హలో హాయ్, నేను మీ దేవ్. ఒకప్పుడు ఆటో దొరకడమే కష్టంగా ఉండేది, కానీ ఇప్పుడు వాళ్ళకే పని లేక కష్టపడుతున్నారు. Welcome to Kaizer News. ఆటోలకు పోటీగా OLA, Uber, Rapido లాంటి సంస్థలు తమ సొంత బైకులు, స్కూటీలు, క్యాబ్లు వాళ్ళ డ్రైవర్తో రోడెక్కిస్తున్నాయి. దీనితో పాటు ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం, వీటన్నిటితో మేము నష్టపోయాం, మా ఆటో డ్రైవర్లకు న్యాయం జరగాలి అంటూ మన దగ్గరకు వచ్చారు ఏఐటీయూసీ జై భీమ్ ఆటో యూనియన్ సహాయక కార్యదర్శి మల్లికార్జున్. నమస్కారం మల్లికార్జున్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం సార్. Fine sir. ఇంకా మా జీవితాలు ఎలా ఉంటాయి సార్ రోడ్డు పాలైన తర్వాత?
ఓకే, ఏంటి బేసిక్గా మీరు ఇంత డల్గా ఉండడానికి కారణం ఏంటి బేసిక్గా? అంటే ఇక్కడికి మా కైజర్ న్యూస్కి, మా ఛానల్కి మీరు ఎందుకు వచ్చారు? మీరేం చెప్దామని వచ్చారు?
ఎందుకంటే సార్ ఇప్పుడు మా జీవితాలు రోడ్డు ఎక్కాయి, మాకు జీవనోపాధి అనేది కోల్పోతున్నాము. సరే ఇట్లనైనా వద్దాము, ఈ మీడియా ద్వారా మనం ముందుకు పోదాము.
ఎందుకు జీవనోపాధి? మీ దగ్గర ఆటో ఉంది,
ఆటో ఉందంటున్నారు సార్, దేనికి సార్? చచ్చిపోనికి ఉంది.
ఎందుకు చచ్చిపోయినకి? ఎందుకు ఎంతోమంది ఆటో డ్రైవర్లు నడిపిస్తున్నారు బయట?
ఇప్పుడు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు సార్?
ఆత్మహత్యలు వాళ్ళకేమో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆత్మహత్యలకి దీనికి సంబంధం ఏముంది?
బండి ఆటో నడవకనే చేసుకుంటారు సార్, ఎవరు కావాలని చేసుకోరు కదా సార్ ఆత్మహత్యలు.
ఎందుకు నడువుగా చేస్తారు? ఇప్పుడు OLA, Uber, Rapido లాంటి సంస్థలు వచ్చేసి ఆటో డ్రైవర్లకు చాలా చేయూతనిస్తున్నాయి.
ఏం చేయను సార్, అవే కదా మనుషులు చంపుతున్నది. Rapido కూడా మనుషులు చంపుతున్నారు కదా సార్, OLA Uber Rapido వాళ్ళు
మిమ్మల్ని ఖాళీగా ఉంచకుండా వాళ్ళు మీకు డ్రాప్లు ఇస్తున్నారు. అంటే మీరు ఎక్కడైనా డ్రాప్ పడింది, వెళ్ళిపోయారు, అక్కడ ఇమీడియట్గా మీకు ఇంకొక డ్రాప్ ఇచ్చేస్తున్నారు కదా వాళ్ళు.
డ్రాప్ ఇస్తున్నారంటే సరే సార్ మీరు అన్నది బాగానే ఉంది, మరి రేట్ ఎక్కడ సార్? సరైన ఆదాయం ఎక్కడ ఉంది మాకు? ఆదాయం లేదు కదా, బుకింగ్ లేవు టైంకి. ఒకప్పుడు ఉండే సార్ బుకింగ్లు, Rapido OLA Uber నడిపినాం ఉండే, ఇప్పుడు లేవు సార్. ఇప్పుడు సంవత్సరం నుంచి లేవు, సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది.
అంటే ఎందుకు లేవంటారు?
ఎందుకు లేవంటే సార్ ఈ OLA Uber బైకులు అనేది ఎక్కువైపోయినాయి. అవి కమర్షియల్ వెహికల్ కాదు, దానికి ఎవడిచ్చినా కూడా అర్థం కావట్లేదు రోడ్డు మీద నడుపుకోమని. ఇప్పుడు కమర్షియల్ వెహికల్ అంటే ట్యాక్సీ వెహికల్స్ ఇవి నడుపుకోవాలి. హోమ్ ప్లేట్ పెట్టుకుని ఎట్లా నడుపుతారు సార్? సాఫ్ట్వేర్ జాబ్ చేసేటోడు నడుపుతున్నాడు, గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసేటోడు నడుపుతున్నాడు, ఇలా అనేక రకంగా జాబులు చేసేవాడు ప్రతి ఒక్కడు OLA Uber Rapido బైక్ నడుపుతున్నారు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆకతాయిలు, కేవలం అమ్మాయిల కోసం నడిపే వాళ్ళు కొంతమంది ఉన్నారు. మళ్ళీ అదే తరహాలో ఆటోకి బైక్కి రేటు సమానంగా ఎందుకు ఇస్తున్నాం అంటే ఆటో అంత చులకన అయిపోయింది సార్.
అంటే ఇప్పుడు ఇట్లాంటి ఈ సంస్థలు వచ్చాయి కదా ఇప్పుడు, ఏది OLA, Uber, Rapido, దానికి అది మన ఇండియాలో రావడానికి కారణం మీరే అని అంటాను. దానికి ఏమంటారు మీరు?
మీరే అని అంటే కొంతమంది మా సోదరుల వల్ల అలా వచ్చాయి. అంటే మేము మీటర్ ఉన్నప్పుడు సరిగా చేసుకోక ఇష్టం వచ్చిన రేట్లు పెంచే జనాలకి ఇప్పుడు 5 కిలోమీటర్ పోవాలంటే 500 అడిగి 300 అడిగి అట్లా చేసుకొని ఈ ప్రముఖ కార్పొరేటర్ల యాప్లు అనేది ఇట్లా రావడం జరిగింది.
మరి అది మీరు చేజేతులారా చేసుకున్న తప్పు.
అది గతంలో అప్పుడు ఎవరెవరో చేసినారు సార్, ఇప్పుడు మా మీద పడుతుంది కదా సార్, భారం అనేది.
ఇప్పుడు అదే అంటున్నా, ఛాన్స్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు వచ్చారు, ఇప్పుడు దున్నుకుంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు బాగానే చేశారు సార్ డ్రైవర్లకి. మేమున్నాం, మా దగ్గర మా యాప్ నడుపుకోండి, మా దగ్గర బతకండి, చేసుకోండి, మాకు ఎంతో కొంత ఇవ్వండి, మీరు చేసుకున్న దాంట్లో అని చెప్పారు. చేసుకున్నాం, బాగానే ఉంది. కాకపోతే గతంలో ఉన్నట్టు ఇప్పుడు లేదు
ఎట్లా? దానికి నాకు ఏదైనా ఉదాహరణ చెప్పండి. గతంలో ఉన్నట్టు ఇప్పుడు లేదని మీరు అంటున్నారు కదా, ఏ రకంగా గతంలో ఉండేది, ఏ రకంగా ఇప్పుడు లేదనుకుంటున్నారు మీరు
సార్. ఇప్పుడు మనం 10 కిలోమీటర్లు పోతే 200 రూపాయలు సార్ ర్యాపిడోగా.
దేంట్లో? ఓకే
అదే ర్యాపిడో వాడు ఒక టైంలో ఏం చేస్తున్నాడు, 10 కిలోమీటర్కి 100 రూపాయలు ఇస్తాడు, 80 రూపాయలు ఇస్తాడు.
ఓకే. కానీ కొన్ని కొన్ని సర్జ్ టైంలో, ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు సర్జ్ టైంలో ఇదే 200 రూపాయలు చూపించేది ఒకటేసారి 400 చూపిస్తుంది కదా మరి.
అట్లా అవన్నీ అట్లా అట్లా మేమేం అడగట్లేదు సార్. నేను ఈ టైంలో ఎందుకు తక్కువ ఇస్తున్నావు, నువ్వు ఆ టైంలో ఎందుకు ఎక్కువ ఇస్తున్నావు? ఇంకోటి వర్షం అన్నప్పుడు నువ్వు డబల్ ట్రిపుల్ ఇస్తావు రేటు. అది మేము ఆ రేట్ మేము ఎవరు అడగట్లేదు, మాకు ఇంత ఇయ్యి అంత ఇయ్యి అని అడగట్లేదు.
మీరు అడగకున్నా ఇస్తున్నాడు కదా. ఇప్పుడు ఏంటంటే డిమాండ్ అండ్ సప్లై మీద ఉంటుంది. వర్షం ఉంటుంది, వర్షంలో ఎవరు రారు. వర్షంలో ఒక కస్టమర్ బుక్ చేసుకుని వెళ్ళాలంటే కంపల్సరీ బయటికి వెళ్ళాలి ఆయన వర్షం. సో ఇక్కడ కస్టమర్కి లాస్ అవుతుంది తప్పిస్తే మీకేం లాస్ అవుతుంది?
అంటే వర్షం అన్నప్పుడు ఆటో నడుపుకోమంటారా?
వర్షం పడ్డప్పుడు ఆ టైంలో వాళ్ళు ఇస్తున్నారు కదా, ఎక్కువ ఇస్తున్నారు. ఆ టైంలో మీరు మాట్లాడకుండా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు?
OLA, నేను ఒక విషయం చెప్తాను సార్, OLA, Uber, Rapido సంస్థలు ఒక వర్షం అన్నప్పుడు లేదంటే ఏదన్నా మీరు అన్నట్టు ఇప్పుడు ట్రాఫిక్లు, హెవీ ట్రాఫిక్లు అన్నీ ఆగిపోయినప్పుడు అప్పుడు మాత్రమే ఆటో వాడు గుర్తొచ్చి వాడు ఒక డ్రైవర్ ఆడ ఏడో మూలు ఉంటాడు, వానికి ఒక 100 రూపాయలు ఎక్కువ పడేస్తే వాడు వస్తాడని చెప్పి అట్లా ఇస్తున్నాడు. కానీ ఆటో డ్రైవర్ అనేది వాని బతికే చీప్ అయిపోయింది, వాడు బతికి లాభం లేకుండా అన్నట్టుగా అయిపోయింది ఈరోజు మా జీవితాలు.
సరే, ఒక చిన్న క్యాల్కులేషన్ మాట్లాడుకుందాం మనము.
చెప్పండి.
ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్, ఇప్పుడు మీ ఆటో డ్రైవర్స్ ఎవరైతే చేస్తున్నారో మీకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. సో ఇప్పుడు దాంట్లో చాలా మందికి సొంత ఆటోలు ఉండవు,
సొంత ఆటో లేదు
వాళ్ళు కిరాయికి తీసుకుంటారు. ఇప్పుడు కిరాయికి తీసుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది దాన్ని బేసిక్గా కిరాయి ఎంత ఉంటుంది,
సార్. ఇప్పుడు ఈ కిరాయి బండ్లలో కూడా ఎలా ఉంటుందంటే 4,000 రూపాయలు అడ్వాన్స్ అడుగుతారు.
దేనికి అడ్వాన్స్?
అంటే మనం బండి పెట్టేసేటప్పుడు ఈ చలాన్ అవి మనం డ్యామేజ్ అవి అంటే దాంట్లో కట్ అయిపోతుంది.
సో తీసుకునే ముందే, ఫస్ట్ తీసుకునే ముందే మనం 4,000 రూపాయలు అడ్వాన్స్ కట్టాలి అక్కడ.
Advance, driving licence, Aadhaar card xerox ఇవ్వాలి, అది రూల్.
ఓకే ఓకే
ఎందుకంటే ఆయన ఆస్తి మనకి ఇస్తున్నాడు బండి.
ఓకే.
అయితే అది ఓకే, అది పక్కన పెడదాం. ఈ కిరాయిల వాళ్ళ కూడా ఎలా ఉంటుందండి సార్, ఇప్పుడు 15 మోడల్ 16 మోడల్ 300 రూపాయలు, ఇంకొక మోడల్ పెరిగితే 320 రూపాయలు, అలా ఇంకో మోడల్ పెరిగితే 350 రూపాయలు, అలా ఇంకో మోడల్ పెరిగితే 400, 450, 500, అలా మోడల్ బట్టి రేట్ అనేది ఇలా తీసుకుంటారు మా డ్రైవర్ల దగ్గర.
సో దీనిలో కూడా డీజిల్ బండ్లు ఉంటాయి, దాని తర్వాత గ్యాస్ బండ్లు కూడా ఉంటాయి కదా.
డీజిల్ బండ్లు అనేది సార్ మేము సిటీ డ్రైవర్లము, సిటీ బండ్లు నడిపేటోళ్ళము. ఇప్పుడు మేము మాకు సొంత బండ్లు లేకపోయినా కూడా కిరాయి బండ్లు తెచ్చుకొని అది సిటీ బండి తెచ్చుకొని మాత్రమే నడుపుతున్నాం. ఈ డిస్టిక్ బండ్ల గురించి అంటారా, ఈ డిస్టిక్ బండ్లు మాలో మాకే పడుతున్నాయి ఇవన్నీ, అవి ముందు ముందు తేలుతాయి. కానీ ఇప్పుడు ఈ బండ్లు ఎలా ఉంటాయంటే సార్, సరే మీరు అన్నట్టుగానే 300 రూపాయలు కిరాయి సార్.
ఇప్పుడు పొద్దున 6 నుంచి సాయంత్రం 6 దాకా బండి నడిపినాం అనుకోండి, 12 గంటలు రోజు ఒక మనిషి పని చేస్తాడు. ఆ 12 గంటలు పని చేస్తే వానికి ఎంత వస్తాయి? లేదు లేదన్నా ఇప్పుడు కిరాయి ఇప్పుడు 300 కదా సార్, ఒక 1500 రూపాయలు వేసుకున్నాం సార్. 1500 రూపాయలు వేసుకుంటే 300 రూపాయలు కిరాయి సార్, ఆటో కిరాయి. అలాగే ఆ గ్యాస్ ఒక 300.
అంటే ఈ 1500కి మీరు ఎంతసేపు నడిపిస్తారు?
ఎంతసేపు అన్నా సరే యాభై వచ్చేదాకా నడపాలి కదా సార్, పైసలు అయ్యేదాకా నడపాలి
అంటే నేను అడగడం ఏంటంటే, మీరు పొద్దున్న ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతారు ఇంటి నుండి?
సార్. మేము పొద్దున 5:30 6 గంటలకు స్టార్ట్ అవుతాం సార్.
5:30 6 గంటలకు స్టార్ట్ అవుతారు. సో ఈ 1500 సంపాదించడానికి 5:30 6 నుండి ఎప్పటి వరకు ఇది నడిపిస్తారు?
ఒక్కొక్కసారి 5-6 గంటలకు అవుతుంది సార్.
ఓకే
ఒక్కొక్క రోజు నైట్ 10 అయినా కాదు, ఒక్కొక్కసారి నైట్ 1 గంట వరకు ఉన్నా అవుతుంది కాదు.
ఓకే.
ఒకప్పుడు అవుతుండే పొద్దున 5 నుంచి సాయంత్రం 5 వరకు ఒక 1000 1500 అవుతుండే.
సో ఇప్పుడు సరే 1500 మీరు సంపాదిస్తారు. ఈ 1500లో మీ ఖర్చులు ఎట్లుంటాయి?
సార్ మా ఖర్చులా చెప్తాను చూడండి సార్. ఆటో కిరాయి 300 రూపాయలు పెట్టుకోండి, మామూలు 500 రూపాయలు కూడా ఉన్నాయి.
ఓకే, అంటే ఓకే సరే మనం 300 తీసుకుందాం. అంటే 1200 రూపాయలు మీ దగ్గర మిగులుతాయి.
1200 మా దగ్గర ఉంటాయి కదా సార్. 300 రూపాయలు గ్యాస్,
ఓకే, అంటే 900 ఉంటాయి.
900 ఉంటుందా? 900లో ఈ OLA Uber Rapido commission కట్టుకోవాలి కదా సార్, అదే ఒక 150 రూపాయలు, 200 తీసేది
ఓకే ఓకే, 200 తీసేస్తే మీకు మిగిలేది ఎంత? 700.
700. 700 అంటే పొద్దున్న సాయంత్రం దాకా ఉన్నందుకు మాకు ఒక చాయో టిఫినో ఏదో ఒకటి ఉంటుంది కదా సార్, అదొక 150 రూపాయలు వేసుకున్నాం
ఓకే, అంటే 550 రూపాయలు
సార్. 550 రూపాయలు అంటే నెలకి లెక్కేసి ఎంత అవుతుంది సార్?
అంతే. 550 రూపాయల కోసం మీరు 12 నుంచి 14 గంటలు బండి నడిపిస్తారు.
తప్పదు సార్. అంటే మాకు ఇంకొకటి రాదు కదా సార్, ఇంకొక పని చేతే కాదు.
అంటే దీంట్లో 500 రూపాయలకి అంటే మీరు 530కి 30 రోజులు మీరు నడిపించిన 15,000 రూపాయలు మీకు వస్తుంది.
16,500 రూపాయలు రోజు 500
అంటే రోజు 500 చొప్పున ఇది చేసుకుంటే 15,000 రూపాయలు నెలకు.
500 చొప్పున వేసుకుంటే 15,000 రూపాయలు నెలకు.
అంటే ఈ 15,000 రూపాయలలో ఎట్లా మీరు నాకు ఏమడగాలో అర్థం కావట్లేదు. ఈ 15,000లో
అడగనికి మీకే మనసు ఒప్పట్లేదు, బరాయిస్తున్న మాకెలా ఉంటుంది సార్?
నేను అదే అంటున్నాను, ఈ 15,000లో మీరు ఎట్లా బతుకుతున్నారు? అంటే భార్య, కమ్సే ఇద్దరు పిల్లలు,
సార్ 5,000 రూపాయలు కిరాయి సార్,
ఏది ఏం కిరాయి?
ఇంటి కిరాయి.
ఓకే, ఇంటి కిరాయి 5,000 అంటే 10,000 మిగులుతుంది.
10,000లో 1,000 రూపాయలు కేబుల్ బిల్ అంట, కరెంట్ బిల్ అంట, అదొక 1,000 రూపాయలు. ఎంత మిగులుతుంది సార్?
9
9,000. 9,000లో మాకు తిన్నికి అటు ఇటు ఒక 5,000 పోయినా 4,000.
4.
4,000 అంటే పిల్లల స్కూల్ ఫీజులు అవే ఎక్కువ. అంటే ఇంక మా పిల్లలు చదవద్దు, మా లెక్కనే అవ్వాలి.
అంటే ఇప్పుడు రేపు భవిష్యత్తు మేము మా పిల్లలు చెప్పేది ఏంటంటే, మీరు సార్ బడి పోద్దండి రా, ఉండి మా లెక్కన అవ్వండి అన్నట్టు మేము చెప్పుకోవాలన్నమాట. అలా అయిపోయింది మా పరిస్థితి.
దీని పరిష్కారం ఏమనుకుంటున్నారు?
పరిష్కారం అంటే ఏం లేదు సార్. ఇప్పుడు ఒకప్పుడు ఆటో వాడు 2000 రూపాయలు చేస్తున్నారు సార్. 2000 రూపాయలు చేస్తుంటే అన్ని పోను అనుకో 1000 రూపాయలు చేతికి వస్తుంది. ఇప్పుడు మీరు 500 అన్నారు కదా, ఇంకొక 500 యాడ్ అయితే 1000 రూపాయలు మిగులుతాయి కదా సార్. 1000 అంటే నెలకు 30,000 రూపాయలు. అన్ని పోయినా అనుకో ఒక 10,000 రూపాయలు పక్కన వేసుకుంటాడు కదా సార్. ఇప్పుడు మాకు అవి మీకు మాట చెప్తున్నా 1500 వస్తాయని చెప్తున్నాను కానీ అంత రావు సార్. ఇప్పుడు రావడం కూడా లేదు మాకు. కారణం ఏమంటే బైక్లు ఎక్కువైపోయినాయి, బైక్లు ఎక్కువైపోయినాయి, రేట్లు. వాళ్ళు నేను చూపిస్తాను సార్.
మరి ఈ విషయం మీకు ఆటో యూనియన్ ఉంది, దీన్ని తీసుకొని దీని ద్వారా మీరు ప్రభుత్వానికి ఏమన్నా మీరు ఇట్లాంటి వెళ్ళేసేసి చెప్పేసేసి మెమరాండం ఇచ్చి ఇట్లా మా ఆటో వాళ్ళ పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పేసేసి ఆటో మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కో లేకపోతే సీఎం గారికో చెప్పడానికి ఏమన్నా ప్రయత్నించలేదా?
సార్ అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నాం సార్. బండ్లు తీసేయమని చెప్పినాం. అలాగా cm revanth reddy వచ్చింది, సంవత్సరం 12,000 రూపాయలు అంటున్నాడు. అది ఆయన ఏ లెక్కలో మాట ఇచ్చినా అర్థం కాదు. మళ్ళీ ఇదే తరహాలో ఫ్రీ బస్సు పెట్టింది, అడ్డా మీద షేరింగ్ కొట్టే వాళ్ళ జీవనోపాధి కోల్పోయారు.
అంటే ఇప్పుడు ఈ ఫ్రీ బస్ ఏదైతే మహాలక్ష్మి పథకం పెట్టినారో పెడితే దీని వలన మీరు లాస్ అయినారు అనుకుంటున్నారు?
లాస్ అంటే లాసే కదా సార్. ఇంకా అది చూడండి సార్, మహిళలు ఎవరు ఎక్కుతున్నారు సార్ బండ్లు? ఇప్పుడు ఆటో ఎక్కేదే ఆడపిల్లలు సార్. ఇప్పుడు మళ్ళీ ఈ ఓలా ఉబర్ బైకులు వచ్చిన తర్వాత వాళ్ళు దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, బస్సుకి, ఫ్రీ బస్కి, బైక్కి. ఇంకా అంటే ఆటో కూడా కనిపించట్లేదు సార్.